Kakinada మత్స్యకారుల విషయంలో వారు ఊహించని సంఘటన ఒకటి జరిగింది. విషయానికి వస్తే కాకినాడ మత్స్యకారులు ఒక బోటును కొనుక్కోవడం కోసం తమిళనాడు వెళ్ళారు. బోటు కొనుక్కొని సముద్ర మార్గం గుండా వస్తుండగా అది అనుకోకుండా sri lanka బార్డర్లోకి ప్రవేశించడం జరిగింది. దానితో శ్రీలంకన్ కోస్ట్ గార్డ్స్ వారిని అరెస్టు చేసి అక్కడ జైలులో పెట్టారు. ఈ విషయాన్ని వారి కుటుంబ సభ్యులు కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఆయన ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో చెప్పడం జరిగింది. అంతేకాకుండా అక్కడి కాన్సుల్ జనరల్ అధికారి అయిన సాయి మురళి గారికి ఈ విషయాన్ని చెప్పారు.
Hello. Hi sir, good evening.
Hello. Hello, sir. Good evening.
How are you doing?
All well, all well. Thank you so much.
Yeah, this is regarding the four fishermen from Kakinada, including Mr.
That's right.
Pantadi Brahmanandam also, detained by Sri Lankan authorities.
That's right.
I hope that definitely you might have know the issue regarding that they purchased a second-hand boat from Tamil Nadu, and during on 2nd August, reaching the Dhanushkodi, they informed their families also.
That's right. Mm-hmm.
But due to the navigation system failure, they entered into the Sri Lankan water. Kindly, you must take a lead and be upfront to solve this issue to get back our citizens and as well as the people, voters of Kakinada.
Mm-hmm. Yes, sir. Absolutely, sir. Which is usually the case for fishermen coming from Rameshwaram and a couple of other places from Tamil Nadu.
Yeah.
So, SriLankaNavy is under the impression that these are intruders and they are engaging in water trawling and all of that. There is a law to deal with it for breaking 2 or 3 laws as per Sri Lankan legal system.
Yeah.
If the court admits, I'm ready to file it even tomorrow. Our advocate would be happy to file it even tomorrow, but the earliest date is 11th. Otherwise, I could have done it much earlier also.
Thank you. Thank you. Definitely. Thank you very much. And keep me posted if anything is required, please.
Right, sir? Certainly. Is this your number, sir?
Yeah. I will be available on this number and I will text you from my number also.
Do I?
Yeah.
Please do, please do. Right, right.
Okay. Okay. Thank you. Thank you very much.
Thank you. Thank you so much.
Thank you.
మొత్తానికి వీరు విడుదల అవ్వడమే కాకుండా సీజ్ చేసిన బోటును కూడా వారికి ఇప్పించారు. ఈ విషయంలో చొరవ తీసుకుని ఎప్పటికప్పుడు వారితో కాంటాక్ట్ చేస్తూ వారి విడుదలకు సాయశక్తులా కృషి చేసిన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి మత్స్యకారులు తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
First time in the history ఇలాగా రావటం
మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ అండి.
అంతే. నేను టోటల్ అక్కడ మన sri lanka జనరల్ తో కూడా మాట్లాడాను, సాయి మురళి గారితో మాట్లాడాను, మొత్తం అంతా ఫాలో అప్ చేసాం. వాళ్ళ
చెప్ప పాప, మా పాప కూడా చెప్పిందండి మా పాప, చిన్న పాప మాట్లాడిందంట కదండి.
అవునండి, అవునండి, మాట్లాడారు. తర్వాత ఇంకొకళ్ళ వైఫ్ ఎవరు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడారు. నేను రెగ్యులర్లీ ఫాలో అప్ చేస్తాను. రాత్రి 1 గంటకు కాల్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యి, నేను మళ్ళీ అక్కడ కూడా sri lanka కూడా కాల్ చేశాను, మాట్లాడాను. మనం ఆఖరికి సాధించుకున్నాం, బోట్లతో పాటు తిరిగి వస్తున్నాం. అది హిస్టరీలో ఫస్ట్ టైం. మీరు 29th వస్తారనుకుంటా కోస్టల్ గార్డ్ తో పాటు. ఇక్కడ వచ్చాక మనం అందరం ఇక్కడ అవును, కోస్ట్ గార్డ్ కూడా ఒక మళ్ళీ ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం పెట్టమన్నది అది.
కోస్ట్ గార్డ్ కూడా. Okay sir, okay sir.
మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఉన్నారు.
అదే అదే
వాళ్ళ ఆధ్వర్యంలోని మనం పనిచేసాం, సాధించుకున్నాం. ఓకేనా?
చాలా అండి, చాలా చాలా మన ఏదో sri lanka మన కాకినాడ తీసుకొచ్చినట్టు ఉంది.
వచ్చాక మనం ఇక్కడ కలుద్దాం.
Okay sir, okay, thank you.
Thank you, thank you. జాగ్రత్తగా రండి.
Thank you sir. Okay sir, okay sir.
Like, subscribe, press the bell icon.